ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన ఒక టూ బీహెచ్కే హౌస్ చూపించిపోతున్నాను. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు. పక్కన ఇంకొక త్రీ హౌసెస్ కూడా ఉన్నాయి. ప్రజెంట్ మనకి అసలు మనకి ఇల్లు అనేది ఎక్కడుంది, అసలు దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. సో ప్రజెంట్ మనం బయట ఉన్నాము. ఒకసారి ఎలివేషన్ చూడండి. ఇందులో సీసీ క్యామ్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు సెక్యూరిటీ పర్పస్కి. అండ్ ఎలివేషన్లో లైట్స్ ఇవన్నీ కూడా బాగా యూజ్ చేశారు వీళ్ళు. ఇది ఇరవై ఐదు అడుగులు వెడల్పు ఉంటుంది, అరవై ఐదు అడుగులు పొడవు అయితే రావడం జరిగింది. టోటల్గా ఒక వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అదే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే నాలుగున్నర సెంట్లు అయితే ఉంటుంది. అండ్ టాప్లో చూడండి, జిప్సమ్ సీలింగ్ అయితే ఇచ్చారు వీళ్ళు ఇక్కడ. అండ్ బయట ఒక ట్యాప్ అని కూడా ఇచ్చారు. పార్కింగ్ ఏరియా కూడా బాగా స్పేషియస్గా రావడం జరిగింది చూడండి. పంతొమ్మిదిన్నర ఇంటూ తొమ్మిదిన్నర సైజ్ ఇది. అండ్ మెట్ల ల్యాండింగ్ ఈ పక్కన ఇచ్చారు. వాల్ మొత్తం అంతా కూడా ఇటాలియన్ టైల్స్ అయితే యూజ్ చేశారు. సెంటర్లో ఈ గోల్డ్ స్ట్రిప్ యూజ్ చేయడం వల్ల ఇంకా మంచి లుక్ అయితే దీనికి రావడం జరిగింది. టోటలీ డోర్ మొత్తం అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్ ఇది. బయట ఎక్స్ట్రా ఒక డోర్ కూడా ఇచ్చారు సేఫ్టీకి. దీనికి పక్కన ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక రెండు అడుగులు ప్లేస్ అయితే వదిలేరు. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు, కొంచెం ఎక్కువగానే ఇచ్చారు. అండ్ ఇక్కడ డోర్ పక్కన విండో ఫ్రేమింగ్ చూసారా, దాని బ్యాక్గ్రౌండ్ చూడండి, మెష్ కోటింగ్తో సిఎన్సి డిజైన్ బాగా ఇచ్చారు అక్కడ. సో లోపలికి వెళ్దాము. లోపల చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. అండ్ ఎల్ షేప్డ్ హాల్ ఇది. టాప్లో చూసుకున్నట్లయితే జిప్సమ్ సీలింగ్ అండ్ సెంటర్లో ఈ డిజైన్ చూసారా, సిఎన్సి డిజైన్ అయితే రావడం జరిగింది బ్యాక్గ్రౌండ్ లైటింగ్ తోటి. సో ప్లెయిన్ డిజైన్ కాకుండా డిఫరెంట్గా ఇచ్చారు, బాగా వచ్చింది. ఈ హాల్ వచ్చేసరికి మనం చూసుకున్నట్లయితే కనుక పది అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఇది టీవీ యూనిట్, ఇది మీరు చూస్తుంది ఇక్కడ. సో దీనికి ఆపోజిట్ సైడే మనం సోఫా సెట్స్ అట్లాంటివి అయితే వేసుకోవచ్చు. అండ్ ఒక విండో కూడా ఇచ్చారు అక్కడ. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ ఇది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ డోర్ ఇది. సో మనం స్టార్టింగ్ మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. సో ఇందులో చూసారా, డోర్ సెంటర్లో మిర్రర్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ మనకి యూజ్ చేసిన స్విచ్చెస్ అన్నీ కూడా లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ ఫ్రెండ్స్ ఇవి. ఇదిగోండి లెగ్రాండ్ కంపెనీకి సంబంధించినవి అన్నీ. పదండి ఒకసారి చూద్దాము రూమ్ అనేది ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పేసి.
ప్రస్తుతానికి రూమ్స్లో కబోర్డ్స్ దగ్గర వుడ్ వర్క్ అయితే చేయలేదు. కస్టమర్కి నచ్చిన విధంగా చేద్దాం అని చెప్పేసి అదొక్క వర్క్ మాత్రమే పెండింగ్లో అయితే ఉంచారు. మీరు వచ్చిన తర్వాత ఏ టైప్ ఆఫ్ వుడ్ కావాలి, ఎట్లాంటి లామినేట్స్ కావాలని చెప్తే దాన్ని బట్టి వీళ్ళు డిజైన్ అయితే చేస్తారు. ఇది కూడా దీంట్లోనే, అంటే ఇప్పుడు మనం తీసుకున్న హౌస్ ప్రైస్లోనే వుడ్ వర్క్ కూడా ఉంటుంది. మీకు దానికి ఎక్స్ట్రాగా పే చేయాల్సిన పని లేదు. టోటల్ వుడ్ వర్క్తో కలిపి మీకు ప్రైస్ అనేది నేను చెప్తాను ఇప్పుడు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తున్నంత అని. సో ఇది పద్నాలుగు ఇంటూ పది తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. లాక్స్ కూడా బాగున్నాయి, నాబ్ లాక్స్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా వస్తుంది. ఇది నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఏడున్నర అడుగులు పొడవు రావడం జరుగుతుంది. ఇక్కడ కమోడ్ చూసారా, సెరా కంపెనీకి సంబంధించిన కమోడ్ అయితే ఇచ్చారు. అండ్ టైల్స్ కూడా చాలా బాగుంది కలర్ సెలెక్షన్ అనేది. సో ట్యాప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే సెరా కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి సెరా కంపెనీకి సంబంధించిన ట్యాప్స్ ఇవి అన్నీ కూడా మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్సే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. ఒకసారి ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరులో ఉండడం జరిగింది. మన రైల్వే స్టేషన్ నుంచి మహా అయితే ఒక నాలుగున్నర కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇది. సో ఇది ఏరియా అనేది మనకి ఫోర్త్ మైల్ ఏరియా లెక్కలోకి అయితే వస్తుంది ఇది. అండ్ ఆ చివరిని మీకు కనబడుతుంది కదా ఒక డోర్ అనేది, చిల్డ్రన్స్ బెడ్రూమ్ డోర్ అది. పదని చూద్దాము ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. ఇది టీవీ యూనిట్ ఇది. సో డోర్స్ అయితే బాగా ఇచ్చారు, డిజైన్ చాలా బాగుంది. ఇది పదకొండు ఇంటూ పది ఐదు సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రూమ్ అనేది. ఎదురుగా డోర్ కనపడుతుంది కదా, అది అటాచ్డ్ బాత్రూమ్ డోర్ అది. దాని పక్కన ఒక విండో ఇచ్చేసారు. అండ్ టాప్లో సీలింగ్ డిజైన్స్ ఇవి. డిజైన్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ కలర్స్ కూడా లైట్ కలర్స్ చూస్ చేసుకోవడం వల్ల హౌస్కి ఇంకా మంచి లుక్ అయితే వచ్చింది. సో కబోర్డ్స్ అయితే మనకి మీకు నచ్చిన విధంగా అయితే చేయించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం జరిగింది. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది నాలుగు ఇంటూ ఆరు తొమ్మిది సైజులో అయితే ఉంటుంది. టైల్స్ బాగున్నాయి ఇక్కడ యూస్ చేసినవి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది బాత్రూమ్ అనేది. పదండి ఒకసారి మనం బయటకు వెళ్ళి ఇంకొక కిచెన్ డైనింగ్ ఏరియా ఎట్లా ఉంది ఏంటి అది చూద్దాం ఇప్పుడు. టోటల్గా ఇదంతా కూడా మనకి ఒక ట్వంటీ త్రీ అంకణోస్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే, అదే మనకి గజాల పరంగా చూసుకున్నట్లయితే ఒక నూట ఎనభై గజాలు అయితే ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది.
ఇది వచ్చేసరికి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసరికి ఎనిమిది తొమ్మిది ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది. టూ విండోస్ అయితే ఇచ్చారు ఇక్కడ. సెంటర్లో ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ టాప్లో మనకి ఇందులో చూడండి పీవీసీ సీలింగ్ కూడా రావడం జరిగింది. అండ్ ఇది అంతా కూడా ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తుంది మొత్తం అంతా కూడా ఇది ఏడు అడుగులు వెడల్పు ఉంటుంది. పొడవు వచ్చేసరికి ఒక ఇరవై అడుగులు అయితే ఉంటుంది టోటల్ మొత్తం అంతా కూడా. టూ విండోస్ ఇచ్చారు ఇక్కడ. అండ్ చిన్న ప్లాట్ఫామ్ కూడా బాగా ఇచ్చారు కౌంటర్ మాదిరిగానే. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ కూడా క్వాజ్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ యూజ్ చేసింది. అండ్ ఇది పూజా రూమ్. ఇది ఏంటి అని చూస్తున్నారు కదా, ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో మీ ఇష్టం, ఇది పూజా రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ కొంతమంది ముస్లిమ్స్ కానీ ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా కూడా చిన్న స్టోర్ రూమ్ మాదిరిగా కావాలన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. సో ఇదైతే పూజా రూమ్ అనేది ఇక్కడ ఇచ్చారు వీళ్ళు. టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. సో కిచెన్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంది. అండ్ పదండి పక్కన చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తున్నంతా కూడా తూర్పు పక్కన ఫ్రెండ్స్, ఒక ఐదు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. అండ్ బోర్ కూడా ఈ పక్కన ఇచ్చారు ఈశాన్య మూలన. And washing machine tap points ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది ఇందులోని. అండ్ ఆ టాప్లో ప్లేస్ కూడా వేస్ట్ కాకుండా స్టోరేజ్ పర్పస్కి ఏదైనా వేస్ట్ మెటీరియల్ పెట్టుకోవడం కోసం స్టోరేజ్ ప్లేస్ కూడా ఇచ్చారు ఆ టాప్లోని. సో టోటల్ చూసారు కదా. ఇంకా ప్రైస్ అయితే నేను చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్పేసి. వుడ్ వర్క్ టోటల్ మొత్తం అంతా కూడా చేయించి మీకు ఇలా టోటల్ మొత్తం అంతా కూడా ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఇంకా చేయలేదు, మీరు వచ్చి నచ్చిన తర్వాత ఇల్లు మొత్తం అంతా కూడా తీసుకుందాం అనుకుంటే కనుక లోపల కబోర్డ్స్ ఇవన్నీ కూడా చేయించి మీకు టోటల్ అమ్మేస్తారు. ఇలా టోటల్గా ఇదంతా కూడా ఎయిటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఒకసారి చెక్ చేసి ఎవరైనా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తుంటే కనుక వాళ్ళైతే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు ఫ్రెండ్స్, మీరు కూడా ఏదైనా ప్రాపర్టీ అమ్మాలి అనుకున్నా కూడా మీరు అదే నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా. అండ్ నేను మీకు ఇంటి ప్లానింగ్ ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటనైతే ఒకసారి చూడండి. సో ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది. ఇరవై ఐదు అడుగులు వెడల్పు, అరవై ఐదు అడుగులు పొడవు, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు, ఇదంతా పార్కింగ్ ఏరియా. ఆ తర్వాత లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్తాము, పక్కనే మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. సో దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ ఇవన్నీ కూడా చూసుకోండి. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ బాత్రూము. పక్కనే చూసుకున్నట్లయితే మనకి కిచెన్ రావడం జరిగింది, బయట వాష్ ఏరియా, ఇలా అన్నీ కూడా ఉన్నాయి ఇందులోని. ఎవరికైనా ఈ ప్లానింగ్ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ ఇది ఒకటే కాదు, మన ఛానల్లో చాలా వీడియోస్లో హౌస్ ప్లాన్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాము. అవి కాకుండా మీకు సొంతంగా ఏదైనా ప్లాన్స్ కావాలి మీ స్థలానికి అనుకున్నా కూడా మీరు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మంచి ప్రైస్కి మోడల్ ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో రైట్ మనం పైకైతే వచ్చేసాము. ఏరియా కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది పీస్ఫుల్గా ఉంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్, ఒకసారి చూసుకోండి, నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. టోటల్గా ఫిఫ్టీన్ పిల్లర్స్ అయితే ఈ కన్స్ట్రక్షన్లో రావడం జరిగింది. అండ్ సిమెంట్ వాటర్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు వీళ్ళు. సో చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ అట్లాగే కొత్తగా చూస్తే కనుక మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.